అయినా అసలు ఈ సమాజం ఎందుకు ఇలా తయారైందో నాకైతే అస్సలు అర్థం కావట్లే. ఎందుకంటారా, చాలా రోజులైందనమాట ఇలా నేరుగా నేను మాట్లాడి వీడియో తీసి. అంతకుముందు ఫస్ట్ ఫస్ట్లో స్టార్టింగ్లో అలా మాట్లాడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఏదో అలా ఉన్నాను లేండి. ఎందుకు అలా అంటున్నా అంటారా? ఏంటంటే అసలు ఏందో జనాభా, నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఎవరో ఎవరన్నా బాధపడాలని అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్. నేను చెప్తానా ఇంకోసారి అలా చెప్పరు అనేసి. ఏం మాట అదేనంటారా? వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, ఏం చెప్పాలనుకుంటున్నానో అర్థమవుతుంది మీకైతే. ఓకే, మా ఊర్లో వాళ్ళు చెప్పినారంట మా అత్తకి. నాకు తెలిసి చెప్పిన వాళ్ళు ఈ వీడియో చూస్తారేమో, చూస్తారు ఖచ్చితంగా. చూసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను వీడియో తీస్తాను. ఏంటంటే మా ఇంట్లో వాళ్ళకి చెప్పినారంట మా ఊర్లో వాళ్ళు, ఎందుకు మీ కోడలికి మీ ఇంట్లో పిల్లలకి అవసరమా వీడియోలు అవి, ఎందుకు తీయడం అలా, ఏంది అసలు అలా వీడియోలు తీయడం, కైకాడ పని చేసుకోవచ్చు కదా, పనికి పోవచ్చుగా, పనికి పోవచ్చు, కైకాడ పని చేసుకోవచ్చు, ఇంటికాడ పిల్లల్ని చూసుకోవచ్చు, ఎందుకు ఈ వీడియోలు ఇవి అవసరమా తనకి అని చాలామంది చెప్పినారంట. నన్ను వచ్చి మా అత్త మొన్న అడిగినది, అంటే ఫోన్ చూస్తాను తను అడిగినదనమాట, నీకు అవసరమా, చాలామంది ఏమంటున్నారు అసలు అర్థమవుతుందా, ఎందుకు నీకు ఈ వీడియోలు అవి, చక్కగా ఇంట్లో పని చేసుకొని పొలం కాడ పని చేసుకొని పిల్లల్ని చూసుకుంటూ ఇంటికాడ ఉండొచ్చుగా, అవసరమా నీకు ఇవన్నీ, ఎంతమంది ఎన్నెన్ని మాటలు అంటున్నారో నీకు అర్థమవుతుందా, నీకు తెలుసా అసలు అన్నదన్నమాట మా అత్త. ఇంకా చాలామంది మా ఇంట్లో వాళ్ళు నన్ను చెప్పినారనమాట. అయితే నేను వాళ్ళకి చెప్పింది ఒకే ఒక మాట, ఒకే ఒక మాట అసలు. ఆ మాట వినండి ఫ్రెండ్స్, మీరే ఏంటనేది తప్ప ఒప్పే అనేది మీరే చెప్పండి. నేను మా మా అత్తకి చెప్పిన, ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పిన, ఏంటంటే మా వాళ్ళు కూడా చాలామంది మా రిలేటివ్స్ చాలామంది వద్దు ఎందుకు అని అన్నారనమాట. అయితే నేను వాళ్ళకి ఒకటి చెప్పిన, ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన తర్వాత దీంట్లో సక్సెస్ సాధించేదాకా నేనైతే వదలను. ఇంకా మీరు చేయొద్దంటున్నారు కదా, ఎందుకు చేయొద్దంటున్నారు చెప్పండి, ఒక్క ఒక్క కారణం చెప్పండి. ఎందుకంటే మన చుట్టుపక్కల ఇలా ఎవరు తీసేవాళ్ళు లేరు. కాకపోతే నేనేదో పెద్ద గొప్పగా తీస్తున్నానని అయితే నేను చెప్పుకోను, కానీ నాకు తగ్గట్టు నేను తీస్తాను. ఏమంటారు? ఒకరు బాధపడేలా ఏం నేను వీడియోలు తీయట్లే. నా నేను చేయగలను పని, నేను చేస్తున్న పని నాలాగా ఈ ప్రపంచంలో ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసి నా సంతోషాలని నా బాధల్ని వాళ్ళతో పంచుకుందామని ఇంకా నేను దీన్ని స్టార్ట్ చేసిన. ఓకేనా, నాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా అనేసి. బట్ చాలామంది నాకైతే ఫ్రెండ్స్ అయినారు యూట్యూబ్లో, చాలామంది ఫ్రెండ్స్ అయినారు. అయితే నేను అదే చెప్పిన మా అత్తకి, అత్త ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా అదే చెప్పిన, నేనేమి తప్పుగా ఏం వీడియోలు తీయట్లే, నేను చేసే పనే చెప్పుకుంటున్నా కదా, పెడతానా కష్టం, నా కష్టాన్ని. నువ్వు ఒకటేనా ఇలా చేస్తున్నారు, ఇంకెవరు చేయట్లేదా అని కూడా అడిగినారు మా ఇంట్లో. ఎవరో చేస్తున్నారని నేను చెప్పను, అలా నేనే చేస్తున్నానని కూడా చెప్పుకోను. నేను చేసే పని చెప్పుకుంటానా, అది నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కాబట్టి చూసే వాళ్ళు ఏంటంటే ఒక ఒక చిన్న మాట, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడొద్దండి. నేనేం బలవంతం పెట్టట్లేదు కదా నా వీడియోలు చూడండి చూడండి అని చెప్పేసి, లేదు కదా. చాలామంది ఇప్పుడు చూస్తూ అంటారు, చాలా చాలా చూస్తూ ఉంటారు బ్యాడ్ వీడియోస్ అన్నీ. వాటికి పెట్టచ్చు కదా కామెంట్, వాళ్ళకి చెప్పచ్చు కదా చేయొద్దు ఇలా అనేసి. చెప్పరు, ఎందుకు చెప్తారు, చెప్పరనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఫస్ట్ మనం చేసేది కరెక్టే అని ఆలోచించుకొని తర్వాత ఎదుటోళ్ళ గురించి చెప్పాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలు తీయడం కరెక్ట్ కాదు, బట్ మీరు చూడడం కరెక్టేనా చెప్పండి ఫ్రెండ్స్? మీరు చూడడం కరెక్టేనా? నేను నేను అడుగుతానా? మీరు నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది చే చేసిన వీడియోసే కదా చూస్తా అన్నారు, ఏమంటారు, వాటినే కదా చూస్తా అన్నారు. అందులో నేను ఒకదాన్ని, నేను ఒకదాన్ని నాకు తగ్గట్టు నేను చేస్తాను. ఇలా చేయాలి అలా చేయాలంటే నాకు వచ్చినట్టు నేను చేస్తా, నచ్చితే చూడండి, నచ్చకపోతే వద్దు, బలవంతం ఏం లేదు. బట్ నేను అదే పనిగా ఈ వీడియోస్ ఏం చేసుకోవట్లేదు కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూర్చొని అదే పనిగా ఫోన్ ముందర పెట్టుకొని అయితే నేనేం తీయట్లేదు. మార్నింగ్ లేచి ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి తర్వాత ఇంట్లో పని చూసుకొని తర్వాత కైకాడికి వచ్చి కైకాడ పని చూసుకొని ఖాళీగా ఉంటే పనికి వెళ్తా, లేకపోతే పొలం కాడ పని ఉంటే పొలం కాడ పని చూసుకుంటా. ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, వాటిని అన్నిటినీ అంతా పని నేనే చేస్తాను చెప్పలా, నాకు తగ్గ పని నేను చేస్తాను. మా ఇంట్లో జాయింట్ జాయింట్ ఫ్యామిలీ కదా మాది, టెన్ మెంబర్స్ ఉంటామన్నమాట. ఎవరి తగ్గ పని వాళ్ళు చేస్తాం, ఎవరి పని ఎవరి ఇష్టం వాళ్ళది, అది నేనైతే కాదన్ను. కాబట్టి వీలైనంత కాడికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వీలైనంత కాడికి సపోర్ట్ చేయండి, లేకపోతే కామ్గా ఉండండి సపోర్ట్ చేయకపోతే, ఓకేనా? అసలు చేసే వాళ్ళ మూడు ఉత్సాహాన్ని మాత్రం పోగొట్టకండి. ఒక వీడియో తీసి పెట్టేసేది ఏముందిలే, తీసి పెట్టేసేదే, దానికి ఏముంది అనుకోవచ్చు, డబ్బులు వచ్చేస్తాయిలే తనకి ఎంతెంత వస్తున్నది అనుకోవచ్చు. కానీ ఒక వీడియో తీసి పెట్టాలంటే ఫస్ట్లో నేను అదే అనుకున్నా, ఏముందిలే వీడియో తీసి పెట్టేసేదే కదా పెట్టేద్దామని. కానీ తర్వాత ఒక్కొక్కటి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి యూట్యూబ్లో. వీడియో తీసి పెట్టేసేది కాదు, ఒక వీడియోలో ఎన్నంటే చాలా ఉంటాయన్నమాట. వాటిని అనుగుణంగా వాటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఒక వీడియోని పెట్టాలి, ఓకేనా? ఇంకా ఎడిట్ చేయాలి, ఎంత పని ఉంటుందంటే చాలా తలనొప్పి అనమాట. దాన్ని ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు, కష్టంగా చేస్తే చాలా కష్టం అనిపిస్తుంది. రోజువారీ పనిలో ఇదొక పనిగా పెట్టుకొని ఏదో ఒకటి సాధిద్దామనే ఒక చిన్న ఆశతో అయితే స్టార్ట్ చేసిన. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకి చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ వీడియో చూస్తారు కాబట్టి మీరైతే మళ్ళీ తిరిగి వాళ్ళకైతే చెప్పాకండి ఇలాగ మీ కోడలు మీ ఇంట్లో పిల్ల ఇలా వీడియోలు తీసి పెడతా అంది, మమ్మల్ని ఇలా చెప్తా అందని. నేను ఒకరిని ఇద్దరినని చెప్పట్లా, మిమ్మల్ని అని చెప్పట్లా, చెప్పిన వాళ్ళని చెప్తానా అర్థం చేసుకుంటారని. ఓకేనా friends? Please support me, support my channel Sangeetha Lasya vlogs. Bye friends, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.